విజ‌య‌న‌గ‌రం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు చీపురుపల్లి డీఎస్పీ రాఘవులు, రాజాం టౌన్ సీఐ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ప్రమాదాలు నివారించేందుకు పట్టణంలో హెల్మెట్ బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలకు హెల్మెట్పై అవగాహన కల్పించారు. అలాగే ప్రతి ఒక్కరూ ధరించే హెల్మెట్ నాణ్యత కలిగి ఉండాలని, లేని పక్షాన దాని ఉపయోగం ఉండదని, హెల్మెట్ ధరించడంతో మీ జీవితంతో పాటు కుటుంబం ఆనందంగా ఉంటుందని సూచించారు. ఈ హెల్మెట్ బైక్ ర్యాలీలో పోలీస్ సిబ్బందితో పాటు యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారము హెల్మెట్ ధరించడం అనేది తప్పనిసరి. రెండు చక్రాల బళ్ళు మీద నడి నడిపే వాళ్ళు, ఆ వెనక ఉండేవాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అది హెల్మెట్ ధరించకపోతే అది చట్టాన్ని వ్యతిరేకించడమే, చట్టబద్ధమైన బాధ్యత అది. ప్రతి పౌరుడు టూ వీలర్ నడిపినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ఇందులో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. రెండోది, హెల్మెట్ని సరిగ్గా ధరించాలి. ఏదో హెల్మెట్ తగిలించుకొని అలా వదిలిస్తే అది కూడా నేరమే, హెల్మెట్ ధరించలేనట్టుగా భావించబడుతుంది. అలే అదేవిధంగా హెల్మెట్ తాలూకా స్ట్రాప్స్ ఉంటాయి, అవి సరిగ్గా బకీలు సరిగ్గా తగిలించకపోయినా హెల్మెట్ లేనట్టే భావించబడుతుంది. ఇంకొకటి ఏంటంటే హెల్మెట్ అనేది నాణ్యమైన హెల్మెట్, ఐఎస్ఐ ముద్రించిన ఆ జారీ చేసిన హెల్మెట్ని మాత్రమే ధరించాలి. ఇవి ఇది ఏమాత్రం అతిక్రమించినా చట్ట ప్రకారము వాళ్ళ శిక్షార్హులే. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి, హెల్మెట్ సరిగ్గా ధరించాలి. మూడోది ఏంటంటే హెల్మెట్ ఎప్పుడూ ధరించాలి. మార్కెటే కదా, ఆ మార్కెట్ కూరగాయలు తెచ్చుకోవడం కష్టం, ఆఫీస్ దగ్గర కదా అని ఆఫీసు అవి ఇబ్బంది, హెల్మెట్ ఆఫీస్కి చేరిన తర్వాత అవసరం లేదు కదా, చాలా దగ్గరే కదా, సాయంత్రం కదా, రాత్రి కదా, ఉదయం కదా అని రకరకాల సాకులు మనకు మనమే వెతుక్కొని హెల్మెట్ ధరించుకోవడం అనేది అది చట్టాన్ని అతిక్రమించడమే. దాని ప్రకారం తప్పనిసరిగా శిక్ష ఉంటుంది. మన చట్టం ప్రకారం హెల్మెట్ ధరించకపోతే వాడికి వెయ్యి రూపాయలు జరిమానా ఉంటుంది. మూడు నెలల వరకు లైసెన్స్ రద్దు చేయబడుతుంది. హెల్మెట్ ధరించకుండా యాక్సిడెంట్ కనుక జరిపితే వాళ్ళ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వకుండా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు హెల్మెట్ ధరించడానికి ప్రజల్లో అవ అవగాహన కల్పించే విధంగా ఈరోజు పోలీసులు ర్యాలీ తీశారు. ఆ ర్యాలీ మన అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి ఆ G M R hospital, care hospital junction వరకు, అక్కడి నుంచి మళ్ళీ శ్రీకాకుళం రోడ్డు రోడ్డుకు వెళ్ళి అక్కడి నుంచి అంబేద్కర్ జంక్షన్కి వచ్చి ర్యాలీ చేయడమైంది. ఈ ర్యాలీలో సుమారు అరవై మంది మొత్తం పార్టిసిపేట్ చేశారు. ఇది ప్రజల్లో ఈ విషయం అవగాహన కలిగి హెల్మెట్లు ధరించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.